Nellore జిల్లా వెంకటాచలం మండలంలోని చుట్టుపక్కల ఉన్న అడవిలో ఎన్నో వందల జింకలు, చుక్కల దుప్పెలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటికి సరైన ఆహారం, నీటి కొరతతో ఇబ్బందులు పడుతూ ఆహారం, నీటి కోసం దగ్గరలోని వనరుల వద్దకు వచ్చే క్రమంలో మూగజీవాలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నాయి. అయినా పట్టించుకోవాల్సిన అధికారులు ఊళ్లల్లోకి వచ్చిన తరువాత లేక నీటి గుంటల్లో పడిన తరువాత బ్రతికి ఉంటే అడవిలో వదలడం, చనిపోయి ఉంటే దహనం చేయడం తప్ప నీటికి, ఆహారంకి శాశ్వత పరిష్కార ఏర్పాట్లు మాత్రం చేయడం లేదని గ్రామంలోని ప్రజలు అంటున్నారు. అటవీ ప్రాంతంలో జీవించే వన్యప్రాణులు వేసవిలో నీటి కొరతతో ప్రాణాలు కోల్పోతున్నాయి. అటవీశాఖ వారు చర్యలు చేపట్టకపోవడంతో క్రిందటి వేసవిలో నీటి కోసం జంతువులు సమీప పొలాల్లోని నీటి వనరుల వద్దకు వచ్చే క్రమంలో కొందరు వేటగాళ్లు వన్యప్రాణులను వేటాడుతున్నారు. గ్రామాలు దగ్గర్లో ఉన్న అడవిలో అయితే నీటి కోసం వచ్చే క్రమంలో జింకలు, చుక్కల దుప్పెలను వాహనాలు ఢీకొనడం, రైలు ఢీకొనడం ఇవన్నీ తప్పించుకున్న కుక్కల చేతిలో చిక్కుకొని ప్రాణాలు విడుస్తున్నాయి. వీటి బారిన ఈ వన్యప్రాణులు పడకుండా ఉండడానికి వాటికోసం అటవీ ప్రాంతంలోనే ప్రత్యేక నీటి గుంటలు ఏర్పాటు చేయడంతో పాటు అటవీ ప్రాంతంలో సహజ నీటి వనరులు లేని చోట నీటిని అందుబాటులో ఉంచే విధంగా చెక్ డ్యాంలు, సెసర్ పిట్లు, నీటి గుంటలు, సోలార్ బోర్లను ఏర్పాటు చేసి వీటితో పాటు అటవీ మధ్యలో ఉన్న రహదారులకు ఇరువైపులా కంచె ఏర్పాటు చేయడం వల్ల జింకలు, దుప్పెల ప్రమాదాలు తగ్గే అవకాశముంది అని గ్రామస్తులు, వాహనదారులు అంటున్నారు. అటవీ ప్రాంతంలో వేటగాళ్ల ఉచ్చుకు వన్యప్రాణులు బలవుతున్నాయి. వేటగాళ్లు ఈ మధ్యకాలంలో ఎక్కువగా కరెంటు పెట్టి వేట సాగిస్తున్న సందర్భంలో దగ్గరలోని గ్రామస్తుల కంటపడి అధికారులకు సమాచారమిచ్చి వెంకటాచలం పోలీసులు, అటవీశాఖ సిబ్బంది సంఘటనా స్థలంకు చేరుకునేలోపు వేటగాళ్లు అక్కడి నుంచి తప్పించుకుపోగా వారికి సంబంధించిన ద్విచక్ర వాహనం, కత్తులను వెంకటాచలం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే కసుమూరు సమీపంలో ఓ వ్యక్తి జింకలను ఇనుప ఉచ్చులతో పట్టి మాంసాన్ని విక్రయిస్తుండగా ఫారెస్ట్ అధికారులు అతనిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఇలాంటి వారి ఆట కట్టించేందుకు, అటవీ సంపదను కాపాడేందుకు అటవీశాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకుని వేటగాళ్లపై నిరంతర నిఘా పెట్టి వారి కదలికను నియంత్రించాలంటే అటవీ ప్రాంతంలో అక్కడక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, గార్డుల నిఘాతో పటిష్టం చేస్తే బాగుంటుందని రైతులు, గ్రామస్తులు చెబుతున్నారు. వెంకటాచలం మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో ఎక్కువ శాతం అడవిని జామాయిల్ సాగు చేయడంతో వీటికి ఆహారం కొరత ఏర్పడుతుంది. ఇంతకుముందు రోజులలో అడవులలో ఎక్కువ జీడిమామిడి, ఇతర పండ్ల చెట్లు ఉండడంతో ఆహార కొరత లేకుండా ఉండేది. వీటికి ఆహారం కోసం వాటికి అనువుగా దగ్గరలోని అటవీ ప్రాంతంలో గడ్డి సాగు చేయడం, ప్రస్తుతం ఉన్న జామాయిల్ చెట్ల ప్రాంతంలో ఇతర పండ్ల చెట్లు వేయడం ద్వారా ఆహార కొరత తీర్చేందుకు అవకాశముందని అటవీ దగ్గరలోని రైతులు, గ్రామస్తులు తెలుపుతున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.